పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కి మరో షాక్ తగిలింది. ఏదైతే తెహరిక్ ఈ ఇన్సాఫ్ అట్లాగే మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఈరోజు 10 ఏళ్ల జైలు శిక్షని ఆ పాకిస్తాన్ కోర్టు ఖరారు చేసిన పరిస్థితి. ఏదైతే సైఫర్ కేసులో ఆయన దోషిగా నిర్ధారించిందో ఈ నేపథ్యంలో ఆయనను 10 ఏళ్ల శిక్ష కూడా శిక్ష ఖరారు చేసిన పరిస్థితి. పాకిస్తాన్లో సంచలనం రేపుతున్న ఈ కేసుకు సంబంధించిన వివరాలు కూడా కొద్దిసేపటి క్రితం వెలుగులోకి వచ్చాయి. ఏదైతే పాకిస్తాన్కు సంబంధించిన అత్యంత రహస్య సమాచారాన్ని ఇటు వాషింగ్టన్ డీసీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయానికి ప్రధానమంత్రిగా ఉన్న ఇమ్రాన్ ఖాన్ ఆ రోజుల్లో చేరవేశారు. ఇది పాకిస్తాన్ రాజ్యాంగానికి విరుద్ధం అనే కోణంలో అప్పుడు ఆయన మీద కేసు నమోదైంది. ఆ దిశగా విచారణ కూడా చేపట్టింది పాకిస్తాన్ కోర్టు. పాకిస్తాన్ పోలీసులు కూడా దీనిపైన ప్రత్యేక విచారణ జరిపించాలి, విచారణ ఇందుకోసం ఒక ప్రత్యేక కోర్టు, ప్రత్యేక బెంచ్ కూడా పనిచేయాలని కూడా పాకిస్తాన్ పోలీసులు సూచించారు. ఈ నేపథ్యంలోనే అక్కడ పాకిస్తాన్ కోర్టు ఇమ్రాన్ ఖాన్ చేసిన ప్రధానమంత్రిగా హయాంలో ఆయన చేసిన ఈ కార్యక్రమం పైన స్పెషల్ బెంచ్ విచారణ చేపట్టింది. ఆయన నిజంగానే పాకిస్తాన్కు సంబంధించిన రహస్య సమాచారాన్ని మొత్తం వాషింగ్టన్ డీసీలోని తన విదేశాంగ రాయబారానికి పంపించారు అని నిర్ధారించిన తర్వాత విదేశాంగ శాఖ మంత్రితో పాటు అప్పటి ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్కి 10 సంవత్సరాల కేసును కూడా నిర్ధారించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తప్పని పరిస్థితుల్లో ఇమ్రాన్ ఖాన్ ఆయన 10 సంవత్సరాల జైలు జీవితం అనుభవించేందుకు ఆయన ఇప్పుడు మళ్ళీ జైలుకు వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ దేశ రహస్యాలు కానీ, పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాలు కానీ వీటి పట్ల పాకిస్తాన్ న్యాయస్థానాలు చాలా పకడ్బందీగా వ్యవహరిస్తుంటాయి. అక్కడ ఆర్థిక వ్యవస్థ కానీ, న్యాయపరమైన వ్యవస్థ కానీ, విదేశాంగకు సంబంధించిన అంశాల్లో కానీ, మతపరమైన అంశాల్లో కానీ చాలా సీరియస్గా ఉంటుంది పాకిస్తాన్ దేశం. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న ఎవరైనా సరే అక్కడ చట్టాలకు లోబడే పనిచేయాల్సి ఉంటుంది. ఎంత స్వేచ్ఛ వ్యవహరిస్తే తర్వాత పరిణామాలు మాత్రం చాలా సీరియస్గా ఉంటాయి. మనం చూసాం, బెనజీర్ భుట్టో దగ్గర నుంచి కూడా మనం చూస్తూ వస్తున్నాం. ప్రధానమంత్రిగా చేసిన తర్వాత నవాజ్ షరీఫ్ కూడా ఏమయ్యారో మనం చూసాం. అందరు ప్రధానమంత్రులు చేసిన తర్వాత పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు జైలు జీవితం అనుభవించిన వాళ్ళే. ఆ కోవలని ఇమ్రాన్ ఖాన్ కూడా ఇప్పుడు 10 ఏళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నారు. ఆయన చేసిందంతా ట్రాన్స్పరెన్సీ పాలిటిక్స్కి పాల్పడ్డానని గతంలో చెప్పినప్పటికీ కూడా ఎక్కడో చోట ఆయన చేసిన పొరపాటుని పాకిస్తాన్ న్యాయస్థానాలు వెలికితీసే పరిస్థితి. అంటే పాకిస్తాన్ చట్టాలు అంత పదునుగా ఉంటాయి, అంత పకడ్బందీగా పనిచేస్తాయి. ఈ కోణంలోనే ఇమ్రాన్ ఖాన్కి 10 సంవత్సరాల జైలు శిక్ష. ఇమ్రాన్ ఖాన్తో పాటు అప్పుడు విదేశాంగ మంత్రిగా పనిచేసిన అబ్దుల్ కూడా 10 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఇక ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష పట్ల పీటీఐ మాత్రం ఖండించింది. ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్తామనే అంశాన్ని కూడా తేల్చి చెప్పింది. ఏమవుతుంది సుప్రీంకోర్టులో అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికైతే ఇమ్రాన్ ఖాన్కి 10 సంవత్సరాల, ఆ దేశ మాజీ పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కి 10 సంవత్సరాల జైలు శిక్ష ఇదే సైఫర్ కేసులో అక్కడ స్థానిక కోర్టు విధించిన పరిస్థితులు సంచలనం రేపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.